వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న, వైద్యం తీసుకుంటున్నటువంటి వైసీపీ కార్యకర్త అజయ్ కుమార్ని కలిసి పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పారు. నిన్న వేంపల్లి దగ్గర టీడీపీ శ్రేణులు తన మీద విచక్షణారహితంగా రాళ్ళు, బండలు, బ్యాట్లతోటి దాడి చేస్తే అతను ఆసుపత్రిలో పాపం పోరాడుతూ ఉన్నారు. సో తనని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడారు. మరొకసారి చాలా సూటిగా, సుత్తి లేకుండానే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఈ దాడులు ఆపండి, పద్ధతి కాదు అని చెప్పి నేనేమి మిమ్మల్ని కోరడం లేదు, కానీ హెచ్చరిస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నా పాపాలు పండే రోజు వచ్చినప్పుడు తెలుస్తుంది. అధికారం ఇచ్చింది దీనికోసమా? ఎప్పుడైనా చూసామా ఇంత దారుణమైన రాజకీయ దాడులు ఆంధ్రప్రదేశ్లో? మనం ఎప్పుడైనా చూసామా ఇంత దారుణమైన దాడులు? ఇటువంటి సంప్రదాయం పులివెందుల్లో ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఓటు వేయలేదని చెప్పి కొట్టడాలు, ఒక పార్టీకి పనిచేశారని చెప్పి కొట్టడాలు ఇంత దారుణంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఉండవు. ఏం తప్పు చేశాడు, ఏం పాపం చేశాడని చెప్పి అంత దారుణంగా కొట్టారు. ఏం పాపం చేశాడని చెప్పి కొట్టారు. శిశుపాలుడి తప్పుల్లాగా పాపాలన్నీ లెక్క అవుతాయి. చంద్రబాబు, ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉండొచ్చు అధికారం ఉంది, ఈ విధంగా దాడులు చేసి విధ్వంసం చేసి ఏదైనా శాడిస్టిక్ ఆనందాన్ని పొందుతూ ఉన్నామేమో. పాపం పండే రోజు వచ్చినప్పుడు అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, రోజులు ఎప్పుడు మీవే కాదు. పాపం పండే రోజు వచ్చినప్పుడు తెలుస్తుంది. చాలా విష సాంప్రదాయానికి బీజాలు వేస్తున్నావు, ఇప్పటికే నా ఆపమని చెప్పి వార్నింగ్ ఇస్తున్నావు, హెచ్చరిస్తూ ఉన్నా, నేనేం కోరడం లేదు. రేపు అధికారం మారిన రోజు, ఈ రోజు ఈ విధంగా దాడులకు గురైన వాళ్ళు, ఈ రోజు ఈ విధంగా బాధితులుగా ఉన్న వాళ్ళు, ప్రభుత్వం మారిన రోజు అటువైపు వాళ్ళ మీద కనుక ఇదే పనే చేస్తే అప్పుడు ఎవరెక్కడ ఉంటారో. ఇది అసలు సాంప్రదాయం కాదు అని పదే పదే చెబుతూ ఉన్నాం, ఆపేయమని చెప్పి పదే పదే వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. మరొకసారి చాలా సీరియస్గా చెప్తూ ఉన్నా, ఫుల్ స్టాప్ పెడితే మీకు మంచిది, ఆంధ్రప్రదేశ్కి మంచిది. కాదు అని చెప్పి ఇటువంటి విష సంప్రదాయాన్ని కొనసాగిస్తాం, ఇది ఆపము అంటే ఒకటే విషయం గుర్తుపెట్టుకో, రోజులన్నీ మీ మంచిగా కాదు, మీవి కాదు, అధికారం ఎప్పుడు మీదే శాశ్వతం కాదు. మారినప్పుడు అప్పుడు జరగబోయే పరిణామాలకు ఖచ్చితంగా నువ్వే బాధ్యత వహించాలి. విషయాన్ని నాటి నీరు పోసి మహావృక్షం చేస్తూ ఉన్నావు, వద్దని చెబుతున్నాం, ఇప్పటికీ ఆపేయమని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. నిర్ణయం మీది, ఆలోచించుకొని ఆపితే అందరికీ మంచిది అని చెప్పారు మొత్తానికి.